నశించాలి, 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 నశించాలి. విలేకరుల ఐక్యత, విలేకరుల ఐక్యత.
విలేకరులపై జరుగుతున్న దాడులను, దాడికి పాల్పడిన వారిని, దాడికి పాల్పడిన వారిని వెంటనే.
పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణం నుండి మాట్లాడుతున్నాం. నిన్న కడప జిల్లాలో నీటి సంఘాల ఎన్నికల్లో జరుగుతున్నప్పుడు కవరేజీకి వెళ్ళినటువంటి సాక్షి రిపోర్టర్పై దాడి చేశారు. ఈరోజు రాష్ట్రంలో కడపే కాదు, ఏ మూలైనా పత్రికా రంగంలో ఉన్నటువంటి ప్రింట్ మీడియా లేదా ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల మీద దాడుల్ని సరికాదని చెప్పి ప్రజా సంఘాలుగా ఈరోజు నిరసన మా నిరసన తెలియజేసి తహసీల్దార్ గారికి వినతిపత్రాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మేము ఈ నిరసన ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక్కటే తెలియజేయదలుచుకున్నాం. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న అన్ని పక్షాలు కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేలాగా వాళ్ళ ప్రవర్తన ఉండాలి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలాగా, అధికారంలో లేనప్పుడు ఒకలాగా వ్యవహరించడం సరికాదు. ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పత్రికా రంగానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంటుంది. ప్రజా సమస్యల్ని వెలుగుకు తీసుకురావడంలో వాళ్ళ పాత్ర ఉంటుంది. కాబట్టే ఈరోజు ఈ దాడుల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా అధికార పార్టీ వైపు నుంచి కఠినమైనటువంటి చట్టాలు అమలు చేయాలి, పత్రికా విలేకరులకు రక్షణ కల్పించాలని చెప్పి ప్రజా సంఘాల తరపున ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తున్నాం.
విలేకరులపై జరుగుతున్న దాడులను తీవ్రంగా ఖండిస్తున్నాం. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఈ ర్యాలీని ధర్నాన్ని చేస్తున్నాను. ఏ ప్రభుత్వాలు మారినా విలేకరులు అనేది ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటారు తప్పితే ప్రభుత్వం ఉన్న పెద్దలకి అధికారులకి వారధిగా ఉండరు. కానీ ప్రభుత్వాలు మారిన తర్వాత ఈ విలేకరులపై దాడులు చాలా పెరిగాయి ఈ మధ్య కాలంలో. దీన్ని ఇప్పుడే ఖండించకపోతే చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాలు ఏవైనా సరే విలేకరులకు రక్షణ కల్పించాలి. కొన్ని పార్టీలకు, పత్రికలకు, ఛానళ్లకు జరుగుతున్న ఇటువంటి దాడులను ఖండించాలని, కడపలో జరిగిన సాక్షి విలేకరుపై దాడిని ఖండిస్తూ వాళ్ళని దాడి చేసిన వారిని వెంటనే శిక్షించాలని, ఇటువంటి దాడులు ఇంకెక్కడా జరగకూడదని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.